హాయ్ అండి, welcome to our channel VGR collections. Super Kanchipuram soft silk sarees అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. హ్యాండ్లూమ్ అండి, ఇవి చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో ఇచ్చారండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ యొక్క లైక్ అనేది మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ యొక్క లైక్ వల్ల ఈ వీడియో చాలామందికి షేర్ అవుతుందండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ యొక్క వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి. కంచిపురం సాఫ్ట్ సిల్క్ శారీస్ జస్ట్ మీకు మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో నేను ఇచ్చేస్తున్నాను. 3999కి వచ్చేస్తుందండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా మన యొక్క వాట్సాప్ నెంబర్కి మీకు నచ్చినటువంటి ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసి పంపించేయండి. నేను అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీ యొక్క పేమెంట్ అనేది ఆన్లైన్ చేయాలి. No COD option. చాలామంది ఆన్లైన్లో తీసుకోవడానికి భయపడుతూ ఉంటారండి. సిఓడి ఆప్షన్ లేదు, అలాగే పేమెంట్ చేసేస్తే మాకు ప్రోడక్ట్స్ అనేవి ఇస్తారా లేదా అని డౌట్ అనుకుంటారు. అలాంటి డౌట్ అస్సలు పెట్టుకోవద్దు, ఎందుకంటే మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాం కాబట్టి మీరు ఎప్పుడు కాల్ చేయాలనుకున్నా చేయొచ్చు. అదే మీకు పార్సల్ 7 to 10 days లోపు రాకపోతే కాల్ ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ఎవరు సంపాదించిన డబ్బులు చాలా ఇంపార్టెంట్ కదండి. 1 రూపీ కూడా చాలా ఇంపార్టెంట్. సో నేను అలా చెప్తున్నాను, ఓకేనా అండి. ఇప్పుడు మీకు నా మీద నమ్మకం కుదిరిందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చినటువంటి సూపర్ కలెక్షన్ని మీరు సొంతం చేసుకోవడం కోసం ఇప్పుడే వెంటనే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ యొక్క ఆర్డర్ని మీరు ప్లేస్ చేసుకోండి, ఓకేనా అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, హై క్వాలిటీలో ఉంటుంది. క్వాలిటీ అనేది అస్సలు భయపడద్దు, చాలా అంటే చాలా బాగుంది. బ్యూటిఫుల్ కలర్స్ వచ్చేసాయండి. చూడండి, కింద కొంగుల డిజైన్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. పీచ్ కలర్ అండి, సీ బ్లూ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ మీకు పళ్ళు కూడా చూపిస్తున్నాను చూడండి. ప్రతి ఒక్క శారీలో ఫుల్ ఆ యొక్క డిజైన్ అనేది వచ్చేస్తుంది. పళ్ళు, కాంట్రాక్ట్ బ్లౌజ్ వచ్చేస్తాయండి. చాలా అంటే చాలా రీజనబుల్లో చేస్తున్నాను. బ్యూటిఫుల్ కలెక్షన్, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా అండి. చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బీచ్ కలర్ అంటే పింక్ కలర్లో వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది రియల్గా. ఆ యొక్క షైనింగ్ అనేది అసలు పోదండి. చూడండి, నెక్స్ట్ గ్రే కలర్ అంటే రెడ్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్స్ వచ్చేస్తాయి. ఓకేనా? నెక్స్ట్ బ్లౌజ్ అండి, చూస్తున్నారు కదా, that is blouse. Next this one పళ్ళు అండి, ఇలా ఉంటుంది పళ్ళు మొత్తం. ఓకేనా? ప్రతి ఒక్క శారీ పళ్ళు చూపిస్తున్నాను. ఫుల్ శారీ డిజైన్ మాత్రం చాలా బాగున్నాయి. ఫ్లవర్స్ కాంట్రాక్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అలాగే మీకు పళ్ళు కూడా చూపిస్తున్నాను కాబట్టి చూసేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. మన విజేఆర్ కలెక్షన్స్లో శారీసే కాదు, జ్యువెలరీ కూడా సేల్ చేస్తున్నానండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. అలాగే కస్టమర్స్ తీసుకున్నటువంటి రివ్యూ పిక్స్ కూడా నేను పెడుతూనే ఉన్నాను. మీరు ఒకసారి చూసేసి మీ యొక్క ఆర్డర్ని ఇచ్చేయండి. This is beautiful collection అండి. రియల్గా ఫ్లవర్స్ పెద్ద పెద్దవి వచ్చేసి ఎల్లో కలర్ చాలా బాగుంది. చూడండి, శారీ మొత్తం అలా ఫ్లవర్స్ వచ్చేస్తే అది పళ్ళు, సారీ బ్లౌజ్ అండి. నెక్స్ట్ వన్ పళ్ళు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఓకేనా? Thanks for watching.